హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మనం మహారాష్ట్ర స్పెషల్ poha ఎలా చేసుకోవాలో చూద్దామండి. poha అంటే అటుకుల ఉప్మా. మనం కూడా చేస్తాం, కానీ మనం రెగ్యులర్గా ఇడ్లీ దోశ ఎలా తింటామో వాళ్ళు poha ఎక్కువ తింటారండి. అయితే సింపుల్గా మనం ఉల్లిపాయలు వేసుకుని చేసుకుంటే దాన్ని కాంది poha అంటారు, బంగాళదుంపలు వేసుకుంటే దాన్ని Batata poha అంటారు. ఈరోజు Batata poha ఎలా చేయాలో చూద్దామండి. దీనికి నేను రెండు కప్పులు అటుకులు తీసుకున్నా అండి. అటుకుల్లో కూడా రకాలు ఉంటాయి. అటుకులు పలసగా ఉంటాయి, కొంచెం మందంగా ఉంటాయండి. ఈ పోహాకి మాత్రం మందంగా ఉండే అటుకులు తీసుకోవాలి. ముందు వీటిని వాష్ చేసుకోవాలండి. ఒక స్ట్రైనర్ తీసుకుని అందులో అటుకులు వేసుకుని అందులో ఇలా కడుక్కోండి రెండు మూడు సార్లు. ఏమన్నా డస్ట్ ఉన్నా వచ్చేస్తుందండి. ఇలా కడిగిన తర్వాత పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోండి. పల్లీలు మనకి ఎన్ని కావాలి దానికి క్వాంటిటీ ఏమి ఉండదండి, పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇవి వేగిపోయిన తర్వాత సపరేట్గా ఒక ప్లేట్లో వేసుకోండి. తర్వాత అదే ప్యాన్లో హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇవి రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత ఒక పొటాటో తీసుకుని ఇలా కట్ చేసుకుని వేసుకోవాలండి. తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వండి. ఈ బంగాళదుంపలు మనకి సగం ఉడికిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుని, ఉల్లిపాయలు కూడా ఓవర్ ఫ్రై అవ్వద్దండి, జస్ట్ మెత్తబడితే సరిపోతుంది. తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, బంగాళదుంప ఉడికిపోయింది. ఇప్పుడు కడిగి నానపెట్టుకుని అటుకులు వేసుకోవాలండి. తర్వాత రుచికి తగినంత ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ షుగర్, షుగర్ మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. సగం నిమ్మ చెక్క ఇలా పిండుకొని మొత్తం కలుపుకోవాలండి. లాస్ట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న వేరుశనగ గుళ్ళు వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలండి. కలిపిన తర్వాత ఫ్లేమ్ లోలో పెట్టుకుని మూత పెట్టుకుని నాలుగు నిమిషాలు అలా ఉడకనివ్వండి. అప్పుడు మనకి poha కూడా చక్కగా మెత్తబడుతుంది, సాఫ్ట్గా అవుతుందండి. ఇప్పుడు సర్వ్ చేసుకోవచ్చు వేడివేడిగా. ఇంతే అండి, సింపుల్ Aloo poha అనండి, Batata poha అనండి, అటుకులు ఉప్మా అనండి. చాలా సింపుల్గా ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.